జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. రెండు వేల నలభై ఎనిమిది నాటికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుద్ది. అప్పటికల్లా భారతదేశాన్ని ఇస్లాం దేశం చేయాలని చెప్పి వాళ్ళు శత విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం ఉండగానే చాలా దరిద్రాలు దారుణాలు జరుగుతున్నాయి. అదే వన్స్ బీజేపీ ప్రభుత్వం పడిపోయిందనుకో, ఇంకా మీ ఊహకే వదిలేశాను హిందువుల పరిస్థితి ఎలా ఉంటుందో. పిల్లల భవిష్యత్తు అయితే నాకు కంటికి ఖచ్చితంగా కనబట్టలేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. అది కారణం ఎవరంటే దానికి కారణం మనమే, ఎవరో కాదు. మనం కులాలుగా కొట్టుకోవడం, వర్గాలుగా కొట్టుకోవడం, ప్రాంతాలుగా విడిపోవడం, ఇటువంటి ఒక దరిద్రం ఉన్నంతకాలం మన హిందువుల్లో ఐక్యత రాదు. ఆ బ్రిటిష్ వాళ్ళు కుల కుల కుంపటి పెట్టేసి పోయారు, మనం కొట్టుకుంటూనే ఉన్నాం. ఈ మతాన్ని వదిలేసి పోయారు, మారుతూనే ఉన్నాం. భారతదేశాన్ని అనిశ్చితపరచాలా, నాశనం చేసేయాలని చెప్పేసి అన్ని దేశాలు ప్రయత్ అగ్రదేశం ప్రయ ప్రయత్నిస్తుంది. మన చుట్టుపక్కల దేశాలన్నీ తగలడిపోతున్నాయి, అన్నింటిని తగలెట్టేశారు. ఒక మన భారతదేశం మాత్రమే నిలబడి ఉంది అలాగా. కారణం సనాతన ధర్మం ఉంది కాబట్టి, అక్కడ నిలబడి ఉన్నవాడు అటువంటి వాడు కాబట్టి మనం హ్యాపీగా బతుకుతున్నాం. ఆ చెప్పేవాళ్ళారా పార్కులో కూర్చుని ఇటువంటి ఇదే పని అని చెప్పేసి అనుకుంటారేమో. నా పని ఇది కాదండి, నా పని నాకు ఉందండి, నా పని నేను చేసుకుంటానే కొద్దిగా రిలాక్స్ అవ్వడం కోసం పార్కులోకి వస్తాను. వచ్చినప్పుడు ఖాళీగా ఉండలేక ఏదో ప్రయత్నం చేద్దామని ఈ ప్రయత్నం కూడా చేస్తుంటాను అన్నమాట. నాకు పిల్లలు లేరు, నాకు పిల్లలంటే చాలా ఇష్టం. సరే, ఇంకా నాకు భవిష్యత్తు కనబడేసరికి ఇంకా పిల్లల మీద ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే మన సమాజంలో, హిందూ సమాజంలో పిల్లల్ని వదిలిపెడితే వాళ్ళ బతుకులు ఎలా ఉంటాయని భయం వేసి పిల్లల కంట మానేశాను, వద్దనుకున్నాను అంతే. అటువంటి వాళ్ళు ఉన్నారు మన చుట్టూ, మన కమ్యూనికేషన్లో, మన హిందువుల్లో. కాబట్టి నాకు పిల్లల మీద ఇంక ఇంట్రెస్ట్ పోయింది. కనీసం ఉన్న పిల్లలనైనా కాపాడుకోవాలి కదా, జాగ్రత్త చెప్పాలి కదా. ఇంటే అంటారా లేకపోతే మీ కర్మ అది. నాకు ఆస్తుల మీద ఆశ కానీ, ప్రాణాల మీద తీపి కానీ ఇటువంటివి ఏమీ లేవు. చచ్చేలోగా భూమాతకి నేను ఎంతో కొంత రుణపడి ఉన్నాం, ఆ రుణం తీర్చుకోవాలని చెప్పేసి బతుకుతుంటా. అందుకని యుద్ధం చేసేది. మాకు నీలాప నిందలు, అవమానాలు, అప్పులు, తిప్పలు ఇవన్నీ ఉంటాయి మాకు. దాని గురించి మేము బాధపడేదిలే. ఎవడెన్ని అనుకున్నా మా మార్గం అయితే వదిలిపెట్టేదిలే. కాబట్టి మతాలు మారిన వాళ్ళని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. లేకపోతే మతం మారిన వాళ్ళు లాస్ అయిపోతారు, హిందువులు లాస్ అయిపోతారు. మనలో మనల్ని విడగొట్టడానికి చేసే ప్రయత్నమే ఈ మత మార్పిళ్ళు. అంతేగాని అదే మతం కాదు, మార్గం కాదు. అది యేసుప్రభు అనేది దేవుడు కూడా కాదు. అది అదంతా ఒక కుట్ర, అదొక కమ్యూని కమ్యూనిటీ. అది భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఏర్పరిచినటువంటి ఒక కమ్యూనిటీ అది.
అంతే తప్ప అదేం మతం కాదు, మార్గం కాదు, దుర్మార్గం, అది దరిద్రం. నన్ను నమ్మినోడిని పరలోకం తీసుకెళ్తాను, నమ్మనోడినేమో నరకంలో పడేస్తానంటే అది ఇంకేమన్నా, ఎంత దరిద్రం అది. శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది అది కాదు. నువ్వు నమ్ము నమ్మకపో, ఏ రూపంలో కొలుచుకో, అందులో నేనే గలను అన్నాడు. ఎవరి మీద ప్రేమ కానీ, ద్వేషం కానీ, అసూయ కానీ, కోపం కానీ ఏమీ లేవు, అందరూ నాకు సమానం అన్నాడు ఆయన. కానీ ఈడు నన్ను నమ్మితే పరలోకం తీసుకెళ్తాడంట, లేకపోతే అంటే నరకంలో పడేస్తాడంట. అది శాడిజం, సైకోయిజం, దరిద్రం. ఈ చెప్పండి రా బాబు, అది మతం కాదురా బాబు, మనల్ని మన హిందువుల్ని మైనార్టీలు చేసే కుట్రది. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్పండి, మా ప్రయత్నాన్ని ఎంతో కొంత ముందుకు తీసుకుపోండి. మాకు కావాల్సింది ధనం కాదు, జనం కాదు, ధర్మం. ధర్మం ఉంటే జనం హాయిగా బతుకుతారు. ధర్మం లేనప్పుడు ఇంకేంది? ఇంకా కొట్టుకు సావడం, చుట్టుపక్కల దేశాలన్నీ తగలడిపోతున్నాయి కదా, మనం కూడా తగలడిపోతాం అప్పుడు. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్పండి, మనమంతా సంఘటితంగా ఐక్యంగా కులం కుంపట్లో అటువంటివన్నీ వదిలేసి ఐక్యంగా కలిసి ఉంటేనే, బలంగా ఉంటేనే దేనైనా ఎదుర్కోగలం. మనం కులంగా ప్రాంతం ఈ జాతులు కొట్టుకున్నాం అనుకో, అవతల నా కొడుకులకి వీక్ అయిపోయి నాశనం అయిపోతాం. మన పిల్లల భవిష్యత్తుని మనమే నాశనం చేసుకుంటాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.